ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని తెలిపారు మంత్రి కందుల దుర్గేష్. ఇది మంచి ప్రభుత్వమని ప్రజలు తమ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. తూర్పు గోదావరి జిల్లా డి ముప్పవరంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం 100 రోజుల ప్రగతిని, సంక్షేమ పథకాల అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే ప్రభుత్వం సామాజిక భద్రతా పెన్షన్లను పెంచిందని గుర్తు చేశారు మంత్రి కందుల దుర్గేష్.
మండల స్పెషల్ ఆఫీసర్ గారు శ్రీ దుర్గేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మీరందరూ మీ మనసుల్లో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట నమ్మారు కనుకే ఇంత పెద్ద సంఖ్యలో వచ్చారనేటువంటి మాటను కూడా నేను నమ్ముతున్నాను. దాంతోపాటు ఇప్పుడు గ్రామంలో ఒక 5-6 ఇళ్ళకి తిరిగినప్పుడు మేము అక్కడ మహిళా తల్లులను అడిగాం, అమ్మా మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా అంటే నచ్చిందన్నారు. మరైతే మీ ఆమోదంతో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి స్టిక్కర్ మీ ఇంటికి అంటిస్తాము గోడకి అంటే తప్పకుండా అంటించండి, మాకు చాలా ఆనందం అనేటువంటి మాట చెప్పారు. అంటే ఇక్కడ మేము నాయకులుగాను, పార్టీకి సంబంధించిన వారుగాను, అధికారులుగాను మేమొచ్చి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడం కాదు, సాక్షాత్తు ఈ గ్రామ ప్రజానీకం మీరే ఒప్పుకుంటున్నారు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట. 5 సంవత్సరాల కాలంలో మనం సరైనటువంటి పరిపాలన పొందలేకపోయాం. ఏ ప్రభుత్వం అయినా చాలా మాటలు చెప్పి, చాలా హామీలు ఇచ్చి, చాలా రకాలుగా ప్రజల్ని నమ్మించి అధికారంలోకి రావడం జరుగుతుంది. అయితే వచ్చిన తర్వాత కొంతమేరకైనా సరే మనం పనులు చేయగలిగితేనే ప్రజలు మనల్ని మెచ్చుకుంటారు. అలా చేయలేదు కనుకే 5 సంవత్సరాల పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద వాళ్ళు 175కి 175 నెగ్గేస్తాం అనేటువంటి మాట చెప్పినా మీరు కేవలం 11 సీట్లే ఇచ్చే వాళ్ళని ఇంటికి పంపడం అనేటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. మీరందరూ మీ మనసుల్లో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి